Telugu Desam party ఆవిర్భావ దినోత్సవ వేడుకలను కర్నూలు జిల్లా కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఎమ్మెల్సీబీటీ నాయుడు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. వేడుకలకు పార్టీ నాయకులు, ప్రధాన కార్యదర్శి సోమిశెట్టి వెంకటేశ్వర్లు, పార్లమెంట్ సభ్యులు సంజీవ కుమార్, కర్నూలు పార్లమెంట్ అభ్యర్థి బస్తిపాటి నాగరాజు, కర్నూలు అభ్యర్థి టీజీ భరత్ మరియు పార్టీ శ్రేణులు హాజరయ్యారు. ముందుగా పార్టీ వ్యవస్థాపకులు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. తర్వాత పార్టీ కార్యాలయం ఆవరణలో తెలుగుదేశం పార్టీ పతాకాన్ని పార్టీ ఆవిష్కరించి అనంతరం పార్టీ గీతం మా తెలుగు తల్లికి మల్లెపూ దండ గీతాన్ని ఆలపించారు. తదుపరి పార్టీ కార్యాలయంలో హాల్ నందు భారీ కేక్ను కట్ చేసి సంతోషం పంచుకున్నారు. ఈ సందర్భంగా కర్నూలు పార్లమెంట్ అభ్యర్థి బస్తిపాటి నాగరాజు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు Nandyal Nagendra, P Ravikumar, G Tirupal Babu, CP Venkateswarlu, K Paramesh, Sanjeevalakshmi, Sheikh Mumtaz, Satram Ramakrishnudu, D James, Hanumantharao Chowdary, K Chandrakanth, Nagaraju Yadav, మాజీ chairman Krishna, K Venkatesh, Ramakrishna, party అనుబంధ కమిటీల నాయకులు, కార్యకర్తలు, ఎన్టీఆర్ అభిమానులు పాల్గొన్నారు.
42వ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, తెలుగుదేశం పార్టీ శ్రేణులందరికీ ముఖ్యంగా నా యొక్క శుభాభివందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నేను చెప్పేది ఏమంటే, నందమూరి తారక రామారావు గారు 42 ఏళ్ల క్రితం ఏ ఉద్దేశాలతో అయితే సమాజమే నా దేవాలయం, సమాజమే దేవాలయం, అందులో ప్రజలే నా దేవుళ్ళు అనే కాన్సెప్ట్తో పార్టీ పెట్టారో ఆ ఆశయాలకు అనుగుణంగా వాస్తవంగా 42 ఏళ్ళైనా కూడా ఆ ఆశయాలను తూచా తప్పకుండా పాటిస్తున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు కూడా దాన్ని ఆ పార్టీని బలపరుస్తూ, అందులో భాగంగా నారా లోకేష్ గారి యువనాయకత్వం కూడా తోడైంది ఇప్పుడు. అంతేకాక వాస్తవంగా ఈ రాజకీయ వ్యవస్థను ఆ రోజుల్లో చాలా దారుణమైన పరిస్థితులు ఉండేటివి. ఈ మండల వ్యవస్థను తీసుకుని వచ్చి మనకు ఈ రాజకీయాన్ని అతి సామాన్యులకు కూడా గ్రామాల్లోకి పంపించినాడు నందమూరి తారక రామారావు గారు. ఆ వ్యవస్థ ఆయన మండల వ్యవస్థ పెట్టకపోయింటే ఆ రోజుల్లో మనం ఈరోజు ఈ విధంగా తిరిగే వాళ్ళం కాదు. మనలాంటి బడుగులు బలహీన వర్గాల వాళ్ళు ఈ చట్టసభలకు పోయేదానికి కూడా అవకాశం ఉండేది కాదు ఇంత మాత్రం. ఎందుకంటే ఆ రోజుల్లో ఒక గ్రామంలో ఒక అగ్రవర్ణాలకు చెందిన వాళ్ళు ఎవరు చెప్తే వాళ్ళ పేరు మీద నడిచిపోయేది. ఓ సాబ్ వేసి 10 మంది కూర్చొని ఇదే ఊరంటే అదే అంతే. అట్లాంటి పరిస్థితులు నడుస్తున్నటువంటి కాలాన మండల వ్యవస్థను స్థాపించినటువంటి మహానుభావుడు నందమూరి తారక రామారావు. కాబట్టి ఆయనకు ఎంతో రుణపడి ఉన్నాం మనమంతా. ఆయన పెట్టింది కూడా పార్టీ మనలాంటి వాళ్ళ కోసమే, బడుగు జీవుల కోసమే. కాబట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులందరూ కలిసి ఈ పార్టీని కాపాడుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉన్నది. ఒక గత 10 ఏళ్ల క్రితం పెట్టినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఈ పార్టీని కంప్లీట్ తుడిచిపెట్టుకుపోయే విధంగా తయారు చేయాలనుకుంటే అంత ఈజీగా పోదు. మర్రి చెట్టు మూలాలున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. కాబట్టి ఆ పార్టీనే తుడిచిపెట్టే దినాలు వచ్చినాయి. ఎందుకంటే ఆయన మోనోపోలీ, ఒక నియంతృత్వం పోగొడగలిగినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి వ్యక్తులు ఏ రోజు ఎక్కువ రోజులు నిలబడరు. ఎందుకంటే ఆల్రెడీ ఇతర దేశాల్లో మనం చూసాం, సద్దాం హుసేన్ గారు ఒకసారి ఈ విధంగా ఉంటే నియంత్రణ మోనోపోలీ సిద్ధాంతాలు ఎక్కడ ఎవరికి పనిచేయవు అవి. అటువంటి నాయకుడు మనకు ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారు మన దురదృష్టకరం. కాబట్టి ఈ 2024 ఎలక్షన్లో ఆ పార్టీ కంప్లీట్గా భూస్థాపితం కావడం తథ్యం తథ్యం. కాబట్టి మీరు ఈసారి 2024లో జరగబోయే ఎలక్షన్లో కర్నూలు పార్లమెంట్లో ఎస్పెషల్లీ 7 అసెంబ్లీ స్థానాలను, నా అభ్యర్థి ఎంపీ స్థానాన్ని అఖండ మెజార్టీతో గెలిపించగలరని చెప్పేసి మీడియా ముందర తెలుగుదేశం పార్టీ శ్రేణులందరినీ కోరుకుంటూ విన్నవించుకుంటున్నాను.